హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఇది వచ్చేసి చిన్న లాగ్ అనమాట. ఇక్కడ మేము పనసకాయ అయితే తెచ్చుకున్నాము. ఇది కట్ చేయడానికి నాకైతే రాదనమాట, చాలా గట్టిగా ఉంటుంది. ఇంకా అందుకని మా వారైతే కట్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే చేతికి అలాగే ఇలా కత్తులకి కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇది కట్ చేసామంటే అదంతా బంకగా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ అయితే ఇలా న్యూస్ పేపర్ అయితే వేసుకున్నాము. తొడిమి అది కట్ చేయగానే బంక మాదిరి ఎలా వస్తుందో చూడండి. ఫస్ట్ అయితే దీని అంతా కూడా ఇలా తీసేయాలి, నీట్గా క్లీన్ చేసేయాలి. తర్వాత దీన్ని అయితే ఇలా సగానికి కట్ చేసుకోవాలన్నమాట. ఇదైతే కొంచెం గట్టిగా ఉంటుంది. అందులో మనం చేతులకి కూడా ఆయిల్ అప్లై చేసుకున్నాం కాబట్టి అది కొంచెం జారుతూ ఉంటుందన్నమాట. పనసకాయ కట్ చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఈ పనసకాయని సగానికి కట్ చేసిన తర్వాత ఇలా చెక్కునంతా కూడా తీసేయాలి. ఈ పనస పొట్టుతో కూర కూడా చేసుకుంటారు. అయితే బిర్యానీ చేద్దామని ఈ పనసకాయ అయితే తెచ్చుకున్నాము. పైనుండే చెక్కునంతా కూడా ఇలా కొంచెం నిదానంగా కట్ చేసేయాలి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేయండి. పైనుండే చెక్కు మాత్రం ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇది లోపల ఉండే ఈ పనసకాయ అనమాట. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటితో కూర, బిర్యానీ అలా ఏవైనా చేసుకోవచ్చు. మరి మీరు ఈ పనసకాయతో ఎలాంటి రెసిపీస్ చేస్తారనేది నాకు కామెంట్స్లో కామెంట్ చేయండి. ఈ పనసకాయ ముక్కలను అయితే ఇలా కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను బిర్యానీలోకి. ఇవి మనం ఆయిల్ అప్లై చేసుకొని కట్ చేస్తాం కదా, అందుకోసం ఇవి కొంచెం జిడ్డుగానే ఉంటాయి కాబట్టి వీటిని కొంచెం సాల్ట్ వాటర్లో వేసుకొని ఇలా శుభ్రంగా కడిగేసి వాడుకోవాలన్నమాట. ఈ పనసకాయని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి.